ఒక అడవిలో పిచ్చుక, కాకి, కొంగ, పావురం, చిలుక అన్నీ కలిసి ఉండేవి. అన్ని పక్షులు కలిసి కొంగను సరదాగా కొంగబావ అని పిలిచేవి. పక్షులన్నీ కొంగని తమ పెద్దగా అనుకుని వాటికొచ్చిన సమస్యలను చెప్పుకునేవి. కొంగ కూడా ఆ సమస్యలను తీర్చేందుకు ప్రయత్నం చేసేది. ఒకరోజు పక్షులన్నీ సమావేశం పెట్టుకున్నాయి. అందులో కొంగ, "ఆ, అందరికీ ఈ సమావేశం ఎందుకో తెలుసా?
తెలీదు కొంగబావ, ఎందుకో తమరే చెప్పండి.
మనం సరైన ఆహారం కోసం ప్రతిరోజు చాలా కష్టాలు పడాల్సి వస్తోంది. అందుకు కాకి, నిజమే కొంగబావా, ఆకలి వల్ల అడవిలో ఏం దొరికితే అది తినాల్సొస్తోంది. అందుకే దానికి మార్గం చూడటం కోసమే ఇవాళ ఈ సమావేశం పెట్టుకున్నాం. మనలో ఒకరు హోటల్ పెట్టాలి. అప్పుడు ఈ బాధలే ఉండవుగా. నిజమే కొంగబావా, కాని మనలో ఏ పక్షికి సరిగ్గా వంటలు చేయడం రావుగా.
ఓ కాకిమామ, పిచ్చుకకి biryani చేయడం బాగా వచ్చు.
పిచ్చుక కోపంగా చిలుకను చూసింది. ఒక్క biryani మాత్రమే చేయడం వచ్చా అని అడిగింది కొంగ.
లేదు లేదు కొంగబావ, దాదాపుగా అన్ని రకాల వంటలు చేయడం వచ్చు. అది కాకుండా మన చుట్టుపక్కల ఎలాంటి హోటల్స్ కూడా లేవు.
అయితే పిచ్చుకతో ఒక హోటల్ పెట్టిద్దాం.
హోటలా? నా వల్ల కాదు బాబోయ్. హోటల్ పెట్టే అంత డబ్బులు నా దగ్గర లేవు. నేను ఎలాంటి హోటల్ పెట్టలేను కొంగబావా.
నీ దగ్గరంత డబ్బులుండవని నాకు తెలుసు పిచ్చుక. అందుకే హోటల్ పెట్టడం కోసం మేమంతా కొంచెం కొంచెం డబ్బులు వేసుకుని నీకు సాయం చేస్తాం.
అలా అయితే నాకు ఎలాంటి ఇబ్బంది లేదు హోటల్ పెట్టడానికి.
ఏంటి, మీకందరికీ సమ్మతమేనా అని మిగిలిన పక్షులను అడుగుతుంది కొంగ. మాకు సమ్మతమే కొంగ బావా అంటుంది పావురం. అలా అన్ని పక్షులు కలిసి హోటల్ పెట్టడానికి ఒప్పుకున్నాయి. పిచ్చుక సరే అనడంతో పక్షులన్నీ సంతోషించాయి. మరుసటి రోజు నుండి పక్షులన్నీ కలిసి హోటల్ పనులు మొదలుపెట్టాయి. అలా కొన్ని రోజులకే హోటల్ తయారైంది. హోటల్ రేపే ఓపెన్ చేద్దాం.
అలాగే కొంగబావ, కానీ మన హోటల్ ఓపెనింగ్కి గెస్ట్ని పిలుద్దాం.
గెస్టా? సరే, ఎవరిని పిలుద్దాం? గద్దని పిలుద్దాం. సరే, కాకి నేను వెళ్ళి పిలుచుకుని వస్తాం రేపు రమ్మని అని గద్దని పిలవడానికి వెళ్తుంది. గద్దను చూసి కొంగ, గద్దా ఎలా ఉన్నా?
నేను బానే ఉన్నాను, ఏంటిలా వచ్చావు?
గ్రద్దా, మేమొక హోటల్ని పెట్టుకున్నాం. తమరా హోటల్ ఓపెనింగ్కి గెస్ట్గా రావాలి.
ఏంటి, హోటల్ పెట్టుకున్నారా? ఆహా, చాలా సంతోషం. చాలా మంచి ఆలోచనే చేశారు. ఇంతకీ హోటల్లో వంట చేసేదెవరు?
ఆ, పిచ్చుక చేస్తుంది గ్రద్ద. ఎలాగైనా సరే రేపు మీరు తప్పకుండా మా హోటల్కి గెస్ట్గా రావాలి.
హోటల్ కదా, తప్పకుండా వస్తాను కొంగ.
కొంగ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరుసటి రోజున గెస్ట్గా గ్రద్ద వచ్చి రిబ్బన్ కట్ చేసింది. పక్షులన్నీ సంతోషంగా హోటల్లో భోజనం చేశాయి.
అబ్బా, చాలా రోజుల తర్వాత కడుపు నిండా కమ్మని భోజనం తిన్నాను పిచ్చుక. ఇదంతా నీ వల్లే. ఇలాగే నువ్వు ఈ హోటల్ని జాగ్రత్తగా నడిపించుకుంటూ అన్ని పక్షులకి రుచికరమైన భోజనం పెట్టాలి
తప్పకుండా కొంగబావా
అన్నది పిచ్చుక. అని చెప్పగానే కడుపు నిండా భోజనం చేసిన పక్షులన్నీ వాటి ఇళ్లకు వెళ్ళిపోయాయి. ఆ రోజు రాత్రంతా అన్ని పిచ్చుక వంట గురించే మాట్లాడుకున్నాయి. పిచ్చుక హోటల్ బాగా నడుస్తోంది. రోజు పక్షులొచ్చి biryani తింటూ ఉంటాయి. ఒకరోజు చిలుక పిచ్చుక దగ్గరికి వచ్చింది.
పిచ్చుక, నిన్న నేను నాలుగు కప్పుల biryani తిన్నాను, చాలా రుచిగా ఉంది.
ఇంతలో కాకి అక్కడికి వచ్చింది. కాని నేనొచ్చేసరికి biryani లేనేలేదే. అంతలో పావురం కూడా వచ్చింది. అవును, నాకు కూడా ఒక చిన్న కప్పు biryani మాత్రమే మిగిలింది. అందుకు పిచ్చుక,
అందరికీ సరిపోయేలాగా ఎలా ఉండాలి? అంత వంట నేను ఒక్కదాన్నే చేయలేకపోతున్నాను, నాకు సాయం కావాలి.
అంతలో కొంగ అక్కడికి వచ్చింది. పిచ్చుక, నీకు biryani చేయటంలో నేను సాయం చేస్తాను. అందుకు కాకి, నేను సరిపడే కప్పుల కోసం మార్కెట్కెళ్ళొస్తాలే. ఇలా అన్ని పక్షులు కలిసి పిచ్చుకకి సాయం చేశాయి. మెల్లిగా పావురం కూడా biryani చేయటం నేర్చుకుంటుంది. పావురం, పిచ్చుక, నువ్వు మాకోసం రోజు వండి పెడుతున్నావు, మేము బిర్యానీకి డబ్బులిస్తాం అన్నది. దానికి పిచ్చుక,
డబ్బేంటి పావురమా, ఇది మన హోటల్ కదా.
కాని ఇది నువ్వు సంపాదించడానికి మంచి అవకాశం పిచ్చుక అన్నది కొంగ.
ఒక ప్లేట్ పది రూపాయలు పెడతాం, అందరికీ బాగుంటుంది
అన్నది చిలుక. ఆ ప్లేట్ పది రూపాయలైతే మనకు కూడా బావుంటుంది తినడానికి అని అన్నీ అలా ఒప్పుకున్నాయి. ఆ రోజు నుంచి పక్షులు ప్రతిరోజు పది రూపాయలిచ్చి biryani తినటం మొదలుపెట్టాయి. ఇప్పుడు హోటల్ పేరు పిచ్చుక పది రూపాయల బిర్యానీగా మారింది. అలా వచ్చిన డబ్బులను చూస్తూ, అబ్బా, ఈ డబ్బుతో హోటల్ని ఇంకా డెవలప్ చేసుకోవాలి అనుకుంది పిచ్చుక. ఆ విషయం పక్షులకి చెప్తుంది. పక్షులు కూడా ఒప్పుకుంటాయి. ఇదంతా చూసిన పావురానికి ఆశ కలుగుతుంది. పావురం కూడా హోటల్ పెట్టాలి అనుకుంటుంది. పిచ్చుక, నేను కూడా ఒక హోటల్ పెడదామనుకుంటున్నాను. నేను నీకంటే బాగా biryani చేస్తాను కదా
అబ్బా, నువ్వు నాకు పోటీగా వద్దామనుకుంటున్నావా
అన్నది పిచ్చుక. ఏంటి నీ వంటలో ఉన్న గొప్పతనం? నేను నీకంటే కూడా బాగా వంట చేస్తాను తెలుసా అంది పావురం.
సరే, మన ఇద్దరం పోటీ పెట్టుకుందాం. ఎవరైతే biryani బాగా చేస్తారో వాళ్ళ బిర్యానీయే గొప్ప. ఎవరు గెలిస్తే వాళ్ళే హోటల్ పెట్టాలి
అంది పిచ్చుక. సరే, నీ పందానికి నేను ఒప్పుకుంటున్నాను. రేపే మనిద్దరం పోటీ పెట్టుకుందాం అంది పావురం. అలా మరుసటి రోజు గ్రద్దను కొంగను పోటీ పెద్దగా పెట్టారు. ఇద్దరి మధ్య పోటీ మొదలైంది. పావురం ఎగ్ biryani చేస్తోంది, పిచ్చుక చికెన్ biryani చేస్తుంది. అలా కొద్దిసేపటికి ఇద్దరి బిర్యానీలు రెడీ అయ్యాయి.
కొంగబావ, నా biryani పూర్తయిపోయింది, ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్పండి
అంది పిచ్చుక. అప్పుడే పావురం కూడా తన biryani తెచ్చి, దద్దా, నా biryani కూడా పూర్తయింది, టేస్ట్ చేసి చెప్పండి అంది పావురం.
మొదటగా పిచ్చుక చేసిన చికెన్ biryani టేస్ట్ చేస్తారు కొంగ, గ్రద్ద. తర్వాత పావురం చేసిన ఎగ్ biryani టేస్ట్ చేస్తారు. వాళ్ళకి ఇద్దరి బిర్యానీలు ఒకేలా టేస్ట్ వస్తాయి. ఎందుకంటే పావురం పిచ్చుక దగ్గరే నేర్చుకుంది కాబట్టి. అప్పుడే గ్రద్ద,
పావురం, పిచ్చుక ఇద్దరు బిర్యానీలు చాలా బాగున్నాయి.
అంతలోనే కొంగ, అవును పిచ్చుక, మీ ఇద్దరు బిర్యానీలు చాలా బావున్నాయి. ఒకటెక్కువ కాదు, ఒకటి తక్కువ కాదు. ఇప్పుడేం చేద్దాం గ్రద్ద? అందుకు గ్రద్ద,
సరే పిచ్చుక, నువ్వు పగలు నీ హోటల్ నడుపుకో, పావురం నువ్వు రాత్రి నీ హోటల్ని నడుపుకో. అప్పుడు ఇద్దరి మధ్య ఎలాంటి గొడవలు రావు.
పిచ్చుక, పావురం దానికి ఒప్పుకుంటాయి. సరే పిచ్చుక, మనిద్దరం గొడవ పడకుండా హోటల్స్ నడుపుకుందామా అంటుంది పావురం.
అలాగే పావురమా
అంటుంది పిచ్చుక. పిచ్చుక పగలు హోటల్ నడుపుతుంటే పావురం రాత్రి హోటల్ నడిపేది. రెండూ బాగా నడుస్తున్నాయి. వేసవికాలం వచ్చింది. ఎండ ఎక్కువగా ఉంది. పిచ్చుకకి వంట చేయడం కష్టంగా ఉంది. ఒకరోజు పిచ్చుక కొంగతో,
కొంగబావా, ఇంత వేడిలో వంట చేయడం చాలా కష్టంగా ఉంది. నీళ్లు కూడా తక్కువగా ఉన్నాయి.
సరే, కొంతకాలం biryani హోటల్ మూసేయాల్సొస్తుందేమో పిచ్చుక. పక్షులన్నీ కొంగమామ అన్న మాటకి బాధతో, biryani లేకుండా ఎలా కొంగబావా, ఇంకో మార్గం చెప్పు. సరే కాకిమామ, biryani కాకుండా వేరే వంటలు చేద్దాం. వేసవి కాలంలో ఎక్కువగా మజ్జిగతో తింటారు కదా, మనం కూడా రాత్రి అన్నం చేసి ఆ అన్నంలో మజ్జిగ వేసుకుని తిందాం. ఇంకా పచ్చడి, పళ్ల రసాలు లాంటివి పెడదాం. బాగా ఆలోచించావు కొంగబావా. పిచ్చుక, ఈసారి కాస్త సులువుగా వండొచ్చేమో. వేసవిలో హోటల్లో కొత్త మెనూ పెట్టారు. మజ్జిగన్నం, దోసకాయ పచ్చడి, పళ్లరసం ఇలా ఇటువంటి ఐటమ్స్ పెట్టారు. పిచ్చుక హోటల్ పేరు ఇప్పుడు పక్క అడవిలోకి కూడా పాకింది. వేసవికాలం ముగిసిపోయింది. మళ్లీ పిచ్చుక హోటల్ పది రూపాయల biryani చేయటం మొదలుపెట్టింది. అప్పుడు కొంగబావకి తెలుస్తుంది పక్క అడవి పక్షులు కూడా వాటిలాగా ఆహారం కోసం బాధపడుతున్నాయి అని. దాంతో పిచ్చుకని పిలిచి, పిచ్చుక, పక్క అడవి పక్షులు కూడా ఆకలితో బాధపడుతున్నాయట. మనం ఇంకో బ్రాంచ్ ఓపెన్ చేద్దామా అన్నది చిలుక.
సరే, కానీ అక్కడ వంట చేయడానికి నాకు ఎవరైనా సహాయం చేయాలి
అన్నది పిచ్చుక. సరే, నాకు నేర్పించు, నేను కూడా కొన్ని వంటలు నేర్చుకుంటాను అంది కాకి.
సరే కాకి మామ, నేను నేర్పిస్తాను.
అన్నది పిచ్చుక. అలా పిచ్చుక కాకికి వంటలు నేర్పిస్తుంది. అలా కొన్ని రోజులకి రెండో హోటల్ కూడా ప్రారంభమైంది. అక్కడ కాకి biryani చేస్తుంది. ఆ హోటల్లో ఒక నినాదం పెట్టారు, అన్నం పరబ్రహ్మస్వరూపం, అన్నాన్ని వృధా చెయ్యొద్దు అని. దాన్ని చూసి పక్షులు వాటికి సరిపడా అన్నం పెట్టుకుని తినేవి. పిచ్చుక హోటల్ పేరు ఇంకా పెరిగింది. పిచ్చుక పది రూపాయల biryani అన్ని అడవుల్లో పేరు పొందింది. అలా వేసవికాలంలో మాత్రం biryani ఆపేసి వేరే వంటలు వండేవారు.
తన ఇంటి ముందు ముగ్గు వేసుకుంటున్న పిచ్చుక దగ్గరికి పావురం వచ్చి వాలింది. ఏయ్ పావురమా, ఊరు నుంచి ఎప్పుడొచ్చావు? అదంతా పెద్ద కథ పిచ్చుక, ఇప్పుడు మొదలు పెడితే సాయంత్రం వరకు చెప్పుకునే వ్యధ. దాని గురించి మనం తీరిగ్గా మాట్లాడుకుందాం, కానీ ఇప్పుడు మాత్రం కొంచెం చాక్పీస్ ఇవ్వవా? ఇంటి ముందు ముగ్గు వేయాలి. సారీ నే పావురమా, అవి నా దగ్గర ఉండవు కదా. చిలుక దగ్గరికి వెళ్ళు, అది కూడా చాక్పీసులతోనే ముగ్గు వేస్తుంది. చిలుక దగ్గరకా? దానికి నాకు మాటల్లేవు కదా పిచ్చుక. సరే అయితే ఇక్కడే ఉండు, నేను చిలుక ఇంటికెళ్ళి చాక్పీసులను తీసుకుని ఇంటికొస్తాను అని పిచ్చుక వెంటనే తన ఇంటి నుంచి బయలుదేరి తన ఇంటికి కొంచెం దూరంలో ఉంటున్న చిలుక ఇంటికి వచ్చింది. చిలుకతో తనకి చాక్పీసులు కావాలి అని చెప్పింది. ఆ చాక్పీసులు పిచ్చుక కోసం కాదని పావురం కోసమని చిలుక అర్థం చేసుకుని ఇచ్చింది. పిచ్చుక వాటిని తీసుకుని తన ఇంటికొచ్చి పావురానికి ఇచ్చింది. Thank you పిచ్చుక అంది పావురం. చాక్పీసులను తీసుకుని పావురం అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ అడవిలో నివాసం ఉంటున్న పక్షులన్నీ తమ తమ ఇళ్లల్లోని పనులన్నీ పూర్తి చేసుకున్నాయి. కొంగ వల తీసుకుని చేపలను పట్టడానికి బయలుదేరింది. కాకి గొడ్డలి తీసుకుని కట్టెల కోసం వెళ్ళింది. గ్రద్ద తన ఆహారం కోసం వేట కూడా మొదలుపెట్టింది. అలా సమయం గడుస్తూ ఉండగా ఇంటి పనులు వంట పనులు పూర్తి చేసుకున్న పావురానికి మాత్రం తన ఇంటి దగ్గర టైంపాస్ కాకపోవడంతో పిచ్చుక ఇంటికొచ్చింది. పిచ్చుక ఇంటికి తాళం వేసి ఉంటుంది. ఇది కూరగాయలు అమ్మడానికి వెళ్ళి ఇంకా వచ్చినట్టు లేదే, ఇప్పుడేం చెయ్యాలి? పిచ్చుకతో కాసేపు ముచ్చట పెట్టొచ్చని ఇంటి దగ్గర అన్ని పనులు చకచకా చేసుకుని వస్తే ఇది ఇంకా రాలేదేంటాయి? చిలుక ఇంటి దగ్గరే ఉంటుంది కానీ నేనెందుకు ముందు మాట్లాడతాను, అస్సలు మాట్లాడను అనుకుంటూ ఉండగా కూరగాయల తోపుడు బండి తీసుకుని పిచ్చుక ఇంటికొచ్చింది. పావురం చూసి సంతోషపడింది. అమ్మయ్యా, పిచ్చుకొచ్చింది, కాసేపు కబుర్లు చెప్పుకోవచ్చు. ఎంతసేపు అయిందే వచ్చి అని అడిగింది పిచ్చుక. ఆ పది నిమిషాలైంది అంది పావురం. మరి ఫోన్ చేయాల్సింది కదా. అబ్బా, నా పిసినారి భర్త కాకి గురించి తెలిసి కూడా ఆ మాట ఎలా అంటున్నావే? పిచ్చుక తాళం తీసింది. రెండు బెడ్ మీద వాలాయి. ఇంతకీ ఎలా ఉందే నీ కూరగాయల వ్యాపారం? ఆ నా ఒక్క కూరగాయల బండి ఉన్నప్పుడు చాలా బావుండే పావురమా. ఇప్పుడు చాలా కూరగాయల బండ్లు అవడంతో పోటీ బాగా పెరిగిందనుకో. ఏదో అంతంత మాత్రంగానే అవుతోంది. పోటీ లేకుండా ఏ వ్యాపారం ఉండదు కదా పిచ్చుక. కాకపోతే తెలివితో మన వ్యాపారాన్ని మనం ఎలా చేసుకున్నాము అన్నదే ముఖ్యం. నువ్వు చెప్పేది నిజమే పావురమా, కానీ కూరగాయలు అమ్మడంలో అంతగా తెలివిని వాడాల్సిన అవసరం లేదన్నది నా అభిప్రాయం. నిన్న ఉదయం మా పుట్టింటి దగ్గర బయలుదేరితే ఈ మెట్టింటికొచ్చేసరికి రాత్రైంది పిచ్చుక, తెలుసా? అదేంటే అంత సమయం పట్టిందా? బస్సుకు ఆరు గంటలే కదా, ట్రాఫిక్ కోసం ఇంకొక అరగంట వేసుకో, మొత్తం ఏడు గంటలు పడుతుంది. అంతేకాని పన్నెండు గంటలు పట్టదు కదా. నా పిసినారి కాకి భర్త గురించి తెలిసి కూడా మేం బస్సుకొచ్చామని ఎలా అనుకుంటున్నావు పిచ్చుక? <laughs> అర్థమైంది లేవే, రైల్లో వచ్చుంటారు, అందులోనూ జనరల్ బోగిలో వచ్చుంటారు, అంతేనా పావురమా?
అంతే పిచ్చుక, అంతే. ఏం పబ్లికే బాబు, ఒక కాలు మీద నిలబడి ప్రయాణం చేయాల్సి వచ్చింది. మనం ఉండటానికే సరిగ్గా చోటు ఉండదు ఆ భోగిలో. వాటర్ బాటిల్స్ అంటూ, గరం గరం సమోసాలంటూ, వేడివేడి చాయ్ అంటూ, పాప్కార్న్ అంటూ ఇలా రైల్లో అమ్ముకునేవాళ్ళు ఒకరి తర్వాత ఒకళ్ళు వస్తూనే ఉంటారు. ఏదైనా అడ్డుగా ఉందనుకో దానిని తొక్కుతూ పోవడమే వాళ్ళ పని. ఏమైనా అంటే ఇంత గొడవ పెట్టుకుంటారు. నాకైతే ఏడుపే వచ్చిందనుకో. మా ఆయన మీద ఎక్కడలేని కోపం కూడా వచ్చింది. ఇంటికొచ్చాక గొడవ పెట్టుకున్నావా మీ ఆయనతో? ఎంత గొడవ పెట్టుకున్నా ఆయనలో మార్పు రాదని తెలుసు కదా పిచ్చుక. అది కూడా నిజమేలే. కానీ పిచ్చుక, రైల్లో ఎంతో మంది అమ్మడానికి వస్తున్నారు. అంతమంది దగ్గర అమ్మకాలు జరుగుతున్నాయంటే అర్థం ఏమై ఉంటుంది చెప్పు? ఆ ఏముంది, ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క వెరైటీ ఐటెం ఉండటం కావచ్చు. ఒకరి దగ్గర టేస్టీగా ఉండొచ్చు, మరొకరి దగ్గర ఫ్రెష్గా ఉండొచ్చు, ఇంకొకరి దగ్గర వేడివేడిగా ఉండొచ్చు. నాలుగో వ్యక్తి అమ్మే వాటి వాసన అద్దిరిపోయేలా ఉండొచ్చు కదా పౌరమా? కదా, నువ్వు ఒకప్పుడు సమోసాలు చేసి పంపించావు, నీకు గుర్తుందా? ఎందుకు గుర్తులేదు పౌరమా, వారం రోజుల కిందటే కదా అనుకుంటాను. అదే అదే సమోసాలను నువ్వు రైల్లో చేసి అమ్మడం మొదలుపెట్టు పిచ్చుక. నీ సమోసాల నుంచి వచ్చే కమ్మని వాసనకి ఖచ్చితంగా కొంటారు. ఒకటి తిన్న తర్వాత మరిన్ని కావాలని కొంటారు. ఈ కూరగాయల వ్యాపారం కంటే రైల్లో సమోసాల వ్యాపారం బావుంటుంది పిచ్చుక అని పావురం చెప్పగానే పిచ్చుక ఆలోచనలో పడింది. తనకు కూడా పావురం చెప్పింది నిజమే అనిపించింది బాగా ఆలోచించిన తర్వాత. పావురమా, నువ్వు చెప్పింది ఆలోచిస్తే రైల్లో సమోసా వ్యాపారం బాగుండేలా ఉంది. మరి ఆలస్యం ఎందుకు పిచ్చుక, రేపటి నుంచే మొదలుపెట్టు. పావురం పిచ్చుక అలా మాట్లాడుకుంటూ ఉంటాయి. మరుసటి రోజున పిచ్చుక బాగా ఆలోచించి ఇంట్లో ఉన్న దేవుడికి దండం పెట్టుకుంటుంది. దేవుడా, ఈ రోజు నుంచి రైలులో సమోసాలు చేసి అమ్మడం మొదలు పెడుతున్నాను, నన్ను ఆశీర్వదించు తండ్రి అని వేడుకుని రైలులో సమోసాలు అమ్మడానికి బయలుదేరి రైల్వే స్టేషన్కి వచ్చింది. కొంచెం సమయం తర్వాత రైలు వచ్చింది. పిచ్చుక రైలెక్కింది. సమోసా, గరం గరం సమోసా, పెద్ద సమోసా పదికి రెండు, చిన్న సమోసా పదికి ఐదు అంటూ అమ్మడం మొదలుపెట్టింది. పిచ్చుక చేసిన సమోసాల వాసన కమ్మగా ఘుమఘుమలాడుతూ వస్తుంటే ప్రతి ఒక్కరికి తినాలనిపించింది. సమోసా, వేడివేడి సమోసా ఇస్తాను ఇస్తాను, ప్రతి ఒక్కరికి ఇస్తాను, అందరికీ ఇస్తాను అంటూ డబ్బులు తీసుకుని సమోసాలు ఇవ్వడం మొదలుపెట్టింది పిచ్చుక. అలా రోజులు గడుస్తున్న కొద్దీ పిచ్చుక సమోసాల వ్యాపారం బాగా సాగుతూ ఉంటుంది. డబ్బులు కూడా పెద్ద మొత్తంలో వస్తుంటాయి. దాంతో ఇంటికి మంచి రంగులు వేయించుకుంది, కొత్త ఇంటిలా మార్చుకుంది. అది చూసి పావురం చాలా సంతోషించింది. ఒకరోజు ఒక పట్టుచీరను తీసుకుని పావురం దగ్గరికి వచ్చింది పిచ్చుక. నువ్వేంటే పిచ్చుక ఇలా సడన్ గా మా ఇంటికొచ్చా? ఏ రాకూడదా పావురమా?
అది కాదు, ఎప్పుడు రమ్మని పిలిచినా రావు కదా, ఈసారేంటి నేను పిలవకుండానే వచ్చావు? ఇదిగో, ఇది నీకోసమే పావురమా అంటూ తను తీసుకొచ్చిన చీరని పావురానికిచ్చింది పిచ్చుక. పావురం ఆ చీరని చూసి ఎంతో మురిసిపోయింది. ఏయ్ పిచ్చుక, ఏమిటే ఇదంతా? ఏదో పావురమా, నా తృప్తి కోసం నీ దగ్గర ఉంచుకో. కూరగాయలు అమ్ముతున్నప్పుడు కూడా ఇంత పెద్ద మొత్తంలో నాకు డబ్బులు రాలేదు. కానీ రైలులో సమోసాలు చేసి నెల రోజుల నుంచి అమ్ముతున్నాను కదా, భారీగా డబ్బొచ్చింది. అలాని డబ్బును ఇలా ఖర్చు చేస్తున్నావా? లేదు లేదు పావురమా, నా మేలు కోరి రైలులో సమోసాలు చేసి అమ్మమని సలహా ఇచ్చావు చూడు. నీ చల్లని నోటి చలవ వల్ల అది విజయవంతమైంది. అందుకే చిన్న కానుక తెచ్చాను, తీసుకో పావురమా, వద్దనకు. సరేలేవే, తీసుకుంటాను. మరింతకీ పెళ్లి చేసుకోవా పిచ్చుక? అర్థం చేసుకునే భర్త కావాలి కదా పావురమా. అంతే కదా పిచ్చుక, మనం ఎలా ఉన్నా మనల్ని అన్ని విధాలా అర్థం చేసుకునే భర్త దొరికితే ఆ భార్య లక్కీ. నీలాంటి మంచిదాన్ని పెళ్లి చేసుకోవాలనుకున్నది ఎక్కడో పుట్టే ఉంటుందిలే. అలా పది రోజుల్లో పావురం తన కాకి భర్త కలిసి రైలులో వంటలు చేసుకుంటూ వచ్చే డబ్బులతో సంతోషంగా జీవించే పిచ్చుకకి పేద కాకితో దగ్గరుండి పెళ్లి చేస్తాయి. అలా పిచ్చుక జీవితం సంతోషంగా సాగుతూ ఉంటుంది.